హాయ్ అండి. పాతకాలం అలవాట్లు పద్ధతులు చాలా బాగుంటాయి. అలాగే పాతకాలం వంటలు కూడా బాగుంటాయండి. అలాంటి ఒక వంట మా విలేజ్ స్పెషల్ వాముజావ అయితే ఈరోజు చేస్తున్నానండి. మా విలేజ్లో ఎక్కువగా వర్షం పడేటప్పుడు అయితే వాముజావ ఎక్కువగా చేసుకొని తింటాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ముఖ్యంగా అయితే వాము, నూకలు, చింతపండు పులుపు కావాలి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా డేషా పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పోపులు, వాము, ఎండుమిర్చి, అల్లం, వెల్లుల్లి, ఆనియన్స్, టమాటా, కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకొని, నేనైతే ఒక లోటా నూకలు తీసుకున్నాను. ఒక లోటా నూకలకి 2 లోటాలు చింతపండు పులుపు, 2 లోటాలు వాటర్ వేసుకోవాలి. వాటర్ కరిగినప్పుడే సరిపడినంత ఉప్పు, ముందుగా కడిగి నానబెట్టుకున్న నూకల్ని కూడా వేసుకొని దగ్గర పడుతున్నప్పుడే మంచి నూనె అంటే గానుగ నూనె కూడా వేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకొని తినండి. టేస్ట్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.